హలో గైస్, Kuberaa సినిమా చూశాక అక్కినేని అభిమానుడిగా, అదేవిధంగా శేఖర్ కమ్ముల డైరెక్టర్కి బానిసగా, కుబేరా హీరో ధనుష్ గారికి అంకితమైన మా మనసు ఎలా అనిపించింది అనేది క్లియర్గా చెప్తా ఈ వీడియోలో. క్లియర్గా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో ఎండ్ దాకా చూసే ప్రయత్నం చేయండి. కింద లైక్ బటన్ లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. శేఖర్ కమ్ముల డైరెక్టర్ వచ్చేసి, హీరో వచ్చేసి ధనుష్ గారు, కీలకమైన పాత్రలో కింగ్ నాగార్జున గారు నటిస్తున్నారు. ముఖ్యంగా హీరోయిన్ వచ్చేసి రష్మిక మందన పాత్రలో కింగ్ నాగార్జున గారు నటిస్తూ చాలా చాలా డిఫరెంట్ రోల్ భయ. కింగ్ నాగార్జున గారిని ఇంతకు ముందు చూస్తున్న సినిమాలలో ఇప్పుడు చూస్తున్న ఈ యాక్టింగ్ లో చాలా చాలా డిఫరెంట్ గా అనిపిస్తుంది. నిజంగా మొత్తం చేంజ్ అయిపోయింది భయ సినిమాలో. చాలా కంప్లీట్ గా అక్కినేని ఫ్యాన్స్ కి డిఫరెంట్ గా చూపించిందని చెప్పుకోవచ్చు శేఖర్ కమ్ముల గారికి. ఆ విషయంలో శేఖర్ కమ్ముల గారికి thanks చెప్పుకోవాల్సిందే. నిజంగా కింగ్ నాగార్జునని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఆడియన్స్, దానికి మించిన స్థాయిగా చూపించిందని చెప్పుకోవచ్చు కింగ్ నాగార్జునని. ఇక ధనుష్ యాక్టింగ్ కి పేరు పెట్టే అవసరం లేదు. ఇంకా చెప్తున్నా, దీనికి అవార్డు రాకపోతే అవార్డులన్నీ తప్పు పడాలి. నిజంగా అవార్డు పక్కా రావాలి. ఎందుకంటే కమల్ హాసన్ కి మించిపోయిన యాక్టింగ్ ఉంది దీంట్లో. అసలు కమల్ హాసన్ ఇక పనికే రాడు. నిజంగా చెప్తున్నా, ఏ సినిమా తీసినా ఇలానే ఉండాలి ధనుష్ గారి క్యారెక్టర్లు. నిజంగా ధనుష్ గారు తీస్తున్న సినిమాలన్నీ చాలా చాలా బాగుంటున్నాయి. చాలా రోజు తీసాను చూస్తున్నా. ధనుష్ గారు యాక్టింగ్ ఏంది భయ్య, అది ఎవడైనా చేస్తాడు అట్లా యాక్టింగ్, బిచ్చపోటు క్యారెక్టర్ వేసి ఏంది భయ్య యాక్టింగ్ ఏర్పించిందని చెప్పుకోవచ్చు థియేటర్లో నిజంగా. దాని తోడు మన హీరోయిన్ ఏం చేసింది భయ్య, అబ్బా మస్తు తెలుగులో మాట్లాడి ఏం మాట్లాడిన స్టైల్ ఇట ఒక నార్మల్ సినిమా చూస్తున్నట్టే, ప్యూర్ మూవీ సినిమా, ఒక ప్యూర్ సినిమా చూసినట్టు అనిపించింది నాకైతే. చాలా ప్యూర్. ఇలాంటి ప్యూర్ సినిమాస్ రేట్ డైరెక్టర్స్కి వస్తాయి. ఎందుకంటే శేఖర్ కమ్ముల గారి మార్క్ దాటి చేసిన సినిమా ఇది. ఎందుకంటే శేఖర్ కమ్ముల గారు ఇంతకుముందు లవ్ స్టోరీస్ ఇవన్నీ తీసారని మీకు తెలిసిందే. కానీ శేఖర్ కమ్ముల గారికి నిజంగా హ్యాండ్స్ ఆఫ్ చెప్పుకోవాలి. ఇలాంటి జానర్ని టచ్ చేసి ఇలాంటి జానర్ని మనకి స్క్రీన్ పైన 3 గంటల సేపు చూపించడం అంటే చాలా కష్టమే. ఎందుకంటే ఆడియన్స్ కి డిస్టర్బెన్స్ అవుతుంటే 3 గంటలు అంటే, కానీ ఆడియన్స్ మొత్తం సీటు పైన కూర్చొని మరి చూసారు. సీట్ ఎడ్జ్ గిటర్ రాలేకుండా సీట్ మధ్యలో కూర్చొని సినిమా కరెక్ట్గా చూసారు, పాయింట్ టు పాయింట్ మంచిగా విన్నారు. అది సినిమా అనే ఇంట్రెస్టింగ్ పాయింట్తో మళ్ళీ సినిమాకి మళ్ళీ థియేటర్కి పూర్వవైభవం తెప్పించిందని చెప్పవచ్చు కుబేరా సినిమా. ఇంకా కుబేరా సినిమాలో కింగ్ నాగార్జున ఫ్యాన్స్ ఎంతగా సినిమా గురించి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో సడన్ గా షాక్ అయిపోయిన భయ్యా నేను థియేటర్కి వెళ్ళి చూడంగానే, ఏంది భయ్యా మన హీరోని ఇలా చూస్తున్నాం, ఇలాంటి లుక్లో ఎప్పుడు చూడలేదా మనం అని అనిపించింది. నిజంగా చాలా అక్కినేని అభిమానులుగా నిజంగా ఇలాంటి లుక్ని చూడడం చాలా చాలా మాకైతే మస్తు నచ్చింది. శేఖర్ కమ్ముల గారికి ఈ క్రెడిట్స్ మొత్తం ఇవ్వాలి కింగ్ నాగార్జున గారు అన్నారు కాబట్టి మా తరపు నుంచి శేఖర్ కమ్ముల గారికి ఈ క్రెడిట్స్ మొత్తం శేఖర్ కమ్ముల గారికి ఇస్తాము. ఎందుకంటే అక్కినేని నాగార్జున మా హీరోనే చెప్పినప్పుడు మేమెంత భయ్యా. ఇక ఓవరాల్ గా సినిమా మంచి ఇంట్రెస్టింగ్ తో మంచి ఇంట్రెస్టింగ్ పాయింట్ తో నడిచింది. కుబేరా అంటే కొన్ని కోట్ల రూపాయలు సంపాదించే ఎవడైనా సరే తల కిందికై బిచ్చగాడిని ఎలా చూస్తాడో ఆ బిచ్చగాడి పాత్రలో చేస్తుంటే ఆయనకి ఎట్లా అనిపిస్తుందో అనేది సినిమాలో క్లియర్గా చూపించాడు. బిచ్చగాళ్ళంటే ఒక మనిషి కదా, మనిషి కదా, మేము గిట మీలాంటి మనుషులే కదా అని మంచి పాయింట్స్తో మంచి ఎమోషన్తో క్లియర్గా సినిమా చూసామని చెప్పుకోవచ్చు. సినిమా మాత్రం నాకైతే బురాన్ కాదు, సినిమా గురించి మాట్లాడే మాటలు గిట లేవు భయ్య. నిజంగా ఆ స్థాయిగా ఉంది సినిమా. నిజంగా ఏ సినిమా పనికిరాదు. పాన్ ఇండియా సినిమా అంటే ఇలా ఉండాలి. ప్రతి ఒక్క ఇండస్ట్రీ డైరెక్టర్కి అందరికీ టాలీవుడ్, బాలీవుడ్ అంతా డైరెక్టర్స్కి, పాన్ ఇండియా డైరెక్టర్స్కి చెప్తున్నాను ఈ మాట. పాన్ ఇండియా సినిమా అంటే ఇలా ఉండాలి అని చెప్తున్నాను. పాన్ ఇండియా సినిమా తీసే ముందు ఒకసారి ఆలోచించుకొని ఇలాంటి సినిమా తీసుకురావాలని ప్రయత్నించండి, నేను కోరుకుంటున్నాను నా మనస్ఫూర్తిగా. మరి ఆడియన్స్, పాన్ ఇండియా సినిమా ఎలా ఉండాలి? ఇలానేగా ఉండాలి. మరి కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి మీకు ఎలా ఉండాలి. అదేవిధంగా ఈ సినిమా చాలా చాలా బాగుంది కాబట్టి సినిమాకి ఎంతమంది వెళ్ళారో కామెంట్ సెక్షన్ కామెంట్ చేస్తూ, అదేవిధంగా ఇంతకుముందు నేను రివ్యూ ఇచ్చినాక నా రివ్యూ చూసి ఎంతమంది వెళ్ళారో ఇట్లా కామెంట్ చేయండి. సినిమా కథ డబ్బు మీద నడిచింది, కానీ ఆ డబ్బు ఎక్కడికి దారి తీసుకుపోయిందో మీరు సినిమాకి వెళ్ళి చూడండి. ఇంకా ఎంతమంది అయితే చూడలేదు. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ తెలుసుకోండి. జై హింద్.